ఏది ఫైనల్ ఏది?
అక్కడ ఆపి మాట్లాడుకుని వస్తున్నాను.
అక్కడ ఆపి మాట్లాడి అక్కడ నుంచి మళ్ళీ సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చావు, అంతేనా?
అవును సార్, మాట్లాడా. కాలు కడుపు నొప్పి, సైడ్ లైట్లు సార్.
ఇంత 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 లైట్లా బరువుగానే ఉంది ఇది.
వంట లైట్లే సార్.
మరి ఈ హ్యాండిల్ బార్ మీద పెట్టుకుంటే హ్యాండిల్ ఎలా తిప్పుతారు?
ఆహా, దీని మీద ఇలా ఇలా ఉంది.
లైసెన్స్ ఉందా నీకు?
లేదు సార్.
లైసెన్స్ లేదు. నెంబర్ ప్లేట్ మీద నెంబర్ లేదు. నేను మీరేమన్నా పూర్వకాలంలో ఏమన్నా కత్తి యుద్ధాలు ఏమైనా చేశారా?
ఆహా, లేదు సార్.
పూర్వకాలంలో కత్తి యుద్ధాలు చేస్తే అటువంటి ఏమైనా పెడతారంటారు. అదేంటయ్యా
బైక్ మా బాబాయ్ సార్.
బైక్ దొంగ ఏంటి అన్న నువ్వు?
ఆహా, మా బాబాయ్ సార్ బైక్.
మరి దీనికి ఎదరు నెంబర్ ప్లేట్ ఇది కరెక్టేనా?
ఇదిగో ఉంది సార్. కరెక్టే సార్.
మరి ఎందుకు అలా వేయించారు వెనకాల? అంటే వెనక నుంచి ఎవరో ఫోటో తీసి వేయకూడదు.
ఆహా, అలాగని కాదు సార్.
హెల్మెట్ లేదు. ఎవరు మీది?
vijayawada sir. అంటే ప్రాపర్ ఏమో బందర్ దగ్గర సార్.
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నావు?
vijayawada sir. D J programme Yelamanchili.
ఎక్కడ? Hanumal కుదురు.
అవును,
నువ్వేనా ఓనర్ లేదా ఎవరో ఉన్నారు దీనికి?
నేనే సార్.
నువ్వే ఓనర్ కదా. నీ నీకు హెల్మెట్కి వెయ్యి, లైసెన్స్ లేని దానికి ఐదు వేలు, ఇలా నెంబర్ ప్లేట్ ఇదే తీసుకుని వెళ్తున్న దానికి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్, మొత్తం అంతా కూడా కట్టుకుని వెళ్ళాలి. ఆరు వేల నూట ఎనభై ఐదు రూపాయలు ఫైన్ కట్టుకుని వెళ్ళాలి. ఓకే. తర్వాత ఏం చేయాలంటే అంతకంటే ముందు ఫైన్ కట్టడానికంటే ముందు నెంబర్ ప్లేటు నెంబర్ వేయించుకుని ప్రాపర్గా మోటార్ యాక్ట్ ప్రకారం ఎలా ఉంటుంది అలాగా వేయించి తీసుకుని వెళ్ళాలి.
అవును.
ఓకేనమ్మా? నువ్వు చేసావు కదా తప్పు, మరి తప్పుకి వేయాలి కదా, వేయాలి కదా.
చే వేయాలి.
మరి fine end of the call అంటే మాట్లాడుతూ వచ్చావు, అందులో వీడియో ఉంది, మాట్లాడుతూ వచ్చావు కాబట్టి దానికి ఒక పదిహేను వందలు పడుతుంది.
end of the కాల్లో వచ్చా sir. సార్
నీకు ఎంత అయ్యింది? ఏడు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు.
లేదు సార్, ఎండ్ ఆఫ్ the కాల్లో అలా వచ్చా సార్.
వచ్చావు, అదే ఒప్పుకుంటున్నావులే, బాగానే ఒప్పుకున్నావు. ఎండ్ ఆఫ్ the call అలా వచ్చావు. నెంబర్ ప్లేట్ చేంజ్ చేసుకో, ఓకేనా? ఫైన్ కట్టుకో, ఫైన్ కట్టుకుని వెళ్ళు.